కులవృత్తిని జీవనాధారంగా చేసుకుని జీవించే వ్యక్తి ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్కు గురై దగ్ధమైన సంఘటన హనుమకొండ జిల్లాలో చోటు చేసుకుంది. హనుమకొండ జిల్లా నడికుడ మండలం ధర్మారం గ్రామానికి చెందిన పుల్లాజీ నరేష్ కులవృత్తిలో భాగంగా సెలూన్ షాప్ నిర్వహిస్తున్నాడు. ఈరోజు మధ్యాహ్నం సమయంలో షాప్లో ఎవరూ లేరు. ఆ సమయంలో ప్రమాదవశాత్తు షాప్లో నుంచి మంటలు రావడం గమనించిన స్థానికులు ఫైర్ ఇంజన్కు సమాచారం అందించారు. ఫైర్ ఇంజన్ వచ్చేలోపే తన షాపు పూర్తిగా దగ్ధమైందని బాధితులు నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రమాదంలో షాప్లో ఉన్న cutting chair, T V, home theatre, fan, furniture ధ్వంసం అయ్యాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఎలాగైనా ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
మాది ధర్మారం, నా పేరు నరేష్. నేను ఇదే క్షౌరవృత్తి మీద చేసుకొని బ్రతుకుతా. దాదాపు పూర్తిగా మూడున్నర ఆ టైంలో నేను లంచ్ చేసి లంచ్ చేసే టైంలో షార్ట్ సర్క్యూట్ అయింది. పూర్తిగా ఏం లేకుండా కాలేదు. నేను ఇంతకుముందుకు విశ్వకర్మ కింద లోన్ కిట్ కూడా వచ్చింది. అది పదిహేను వేల సామాను పూర్తిగా దగ్ధమైంది. మొత్తం టీవీ టీవీ స్విచ్ బోర్డు, పెద్ద పెద్ద అద్దాలు, షాప్ చైర్లు ఇట్లా మొత్తం పూర్తిగా అన్ని కాలిపోయినాయి. ప్రభుత్వం దయచేసి ఏమన్నా సాయం చేయగలని కోరుతున్నాను.
బ్యూటీషియన్ సామాన్ కొత్త
బ్యూటిషియన్ సామాన్ కొత్త కొత్త కిట్లన్నీ తీసుకొచ్చిన, హెయిర్ హెయిర్ స్ట్రైటింగ్ మిషన్లు అన్ని అన్ని వచ్చినాయి.
స్ట్రైటింగ్ మిషన్, ఫేషియల్ కిట్లు, స్టీము,
రింగ్ చైర్, పెద్ద చైర్ తీసుకొచ్చిన, పెద్ద పెద్ద మిర్రర్లు అవి కూడా ఉండే, అవి కూడా ఖరాబ్ అయినాయి.
T V,
TV thirty inch TV ఖరాబ్ అయింది.
హోమ్ థియేటర్లు,
హోమ్ థియేటర్ ఇట్లా అవన్నీ మస్తు దగ్గర దగ్గర లక్ష లక్ష ఇరవై వేల సామాన్ మొత్తం పూర్తిగా నష్టం.
కూలర్లు, రెండు లక్షలు దాటిన.